రామకృష్ణ పండితులు గారు చేసిన పని అస్సలు సహించలేనిది. వీరు మహారాజు గారిని మూర్ఛపోయేలా చేసి మహారాజు గారిని అపహరించి తీసుకువెళ్లాలనే కుట్ర చేశారు మహామంత్రి గారు. మహారాజా, మీకు పరిస్థితి ఎంత గంభీరమైందో అర్థమవుతోంది కదా. ఒకవేళ మూర్ఛపోని స్థితిలో ఉండగా మీ విషయంలో జరగకూడనిదేమైనా జరిగుంటే గనక అప్పుడు 2 రోజులు, పూర్తిగా 2 రోజులు విజయనగర రాజ్య సింహాసనం మహారాజు లేకుండా ఉంది. మీకు కొంచెమైనా అర్థమవుతోందా? రాజుగారి లేని రాజ్యం మీద ఎన్ని సమస్యలొచ్చి పడే అవకాశం ఉందో? అసలు వీరే ముఖ్య సలహాదారులు. మహారాజుగారి ప్రాణాలని, రాజ్య ప్రతిష్టని ఇబ్బందుల్లో పడేస్తున్నారు.
మహారాజా, ఒకవేళ తమరి దృష్టిలో నేను చెప్పిందే తప్పైతే అలానే అనుకోండి. కానీ ఆ రోజు మీరే నన్ను పిలిచి చెప్పారు పెద్ద మహారాణి గారిని పిలుచుకురమ్మని. ఇదంతా అసలు అక్కడి నుంచే మొదలైంది మహారాజా.
అసలు తమరు ఏ పదవిలో ఉన్నారు రామకృష్ణ పండితుల వారు? చెప్పండి మహామంత్రి గారు, మీరైనా చెప్పండి, రామకృష్ణ పండితులు గారి పదవేమిటి?
మన రాజ్యసభలో ముఖ్య సలహాదారు గురుదేవా.
ముఖ్య సలహాదారులు వీరా మహారాజా మీకు ముఖ్య సలహాదారులు? ముఖ్య సలహాదారుని కర్తవ్యం ఏమిటో మీకు తెలుసా అసలు? ఒకవేళ మహారాజు గారు తప్పు చేస్తున్నా మీరు వారిని ఆపాలి. కానీ మీరేం చేశారు? అన్నింటా హాస్యాలాడుతున్నారు. వీరిని గనక వెనువెంటనే శిక్షించకపోతే రేపు వేరే ఎవరైనా ఇటువంటి దుస్సాహసం చేస్తారు. ఇది రాజ్య భద్రత, మహారాజు గారి గౌరవానికి సంబంధించిన విషయం.
మీరు చెప్పిన విషయాన్ని మేము కూడా సమర్థిస్తున్నాము ఆచార్య.
ధన్యవాదాలు మహారాజా. మహామంత్రి గారు, మీ అభిప్రాయం ఏమిటి? మీకు కూడా మహారాజు వారి భద్రత కంటే మీ స్నేహమే ముఖ్యమా?
మీరు చెప్పింది నిజమే గురుదేవా. రామకృష్ణ పండితులు గారు తప్పు చేశారు.
తప్ప? లేదు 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 లేదు, ఇది తప్పు కాదు, ఇది పెద్ద నేరం, పెద్ద నేరం. మేమైతే ఇది మహాపాపం అనే చెప్తాం.
ఆచార్య, మేము మళ్ళీ ఒకసారి మీరు చెప్పిన విషయాన్ని సమర్థిస్తున్నాము.
అలాగే మహారాజా.
ఇక మీరే నిర్ధారించాలి రామకృష్ణ పండితుల వారికి ఏ శిక్ష విధించాలి అని.
రాజద్రోహానికి శిక్ష అయితే మరణశిక్షే మహారాజా. కానీ మాకు తెలుసు మహారాజా, వీరు రాజ్యానికి మంచి జరిగేలా ఎన్నో పనులు చేశారు. అందుకే వీరికి మరణశిక్ష విధించకుండా వెనువెంటనే వారి పదవి నుంచి, రాజసభ నుంచి తొలగించి వేయాలి.
లేదు లేదు, కానీ మహారాజా నేను ఇదంతా.
మరో విషయం మహారాజా, వీరికి గనుక ఈ శిక్ష విధించకపోతే ఈ శిక్షని మేము స్వీకరిస్తాం. తమరు వీరినైనా పంపించేయాలి, లేక మమ్మల్నైనా పంపించాలి.
మీరు చెప్పేది నిజమే ఆచార్య. రాజద్రోహం అనేది నిజంగా చాలా పెద్ద అపరాధమే.
అవును మహారాజా.
కాబట్టి మేము విజయనగర రాజ్య సామ్రాట్ కృష్ణదేవరాయలం ఈరోజు ఒక ప్రకటన చేస్తున్నాము. ఈ రామకృష్ణ పండితుణ్ణి ఇప్పుడే ఈ క్షణం నుంచే మా రాజ్యసభ నుంచి తొలగించి వేస్తున్నాము.
మహారాజా, మేము చెప్పేది.
సభ ఇక్కడితో సమాప్తం.
మహారాజా,
మహారాజా, మహారాజా, మహారాజా, మంత్రిగారు, మంత్రిగారు.
మేము అసలు నమ్మలేకపోతున్నాం. మేము మహారాజు గారి ముందు ఎంతలా మాట్లాడావంటే రామకృష్ణ పండితుణ్ణి తొలగించేలా చేశావు.
రామా, నిజంగా అనర్థం జరిగిపోయింది. చిన్న హాస్యం రాజ్యానికి నువ్వు చేసిన పనులన్నీ వృధాగా పోయేలా చేసింది.
అవును బంధు, నా వల్ల తప్పైతే జరిగింది. బహుశా ఈసారి కొంచెం కొంచెం ఎక్కువగానే చేసినట్టున్నాను.
ఇప్పుడు ఏం చేస్తావు రామా?
ఆచార్యులు ఎలాంటి పరిస్థితిని కల్పించారంటే ఈసారి నేను ఏవైనా చెయ్యటానికి కూడా అవకాశమే లేకుండా పోయింది.
ఇదిగో లామా, అప్పదలు చెయ్యి, కొంచెం త్వర త్వరగా చెయ్యి.
తమరి ఆజ్ఞస్వామి, నేను ఈ ఇంటికి మీకు దాసుణ్ణి కదా, కాబట్టి ఇంట్లో ఎన్ని పనులు చేయాలో అవన్నీ నాతోనే చేయించండి, సరేనా? చూడు రామా చూడు, ఎప్పుడైనా అనుకున్నావా నీకు ఇలాంటి రోజులు వస్తాయని?
చూడు రామా, ఏ ఉద్యోగం చెయ్యని మగాడికి ఇంట్లో కూడా గౌరవం ఉండదు.
నువ్వు చెప్పింది నిజమే బంధు. ముందు సంపాదించడానికి ఎత్తులు వెయ్యాలి, సంపాదించలేకపోతే ఇంట్లో ఈ విధంగా అప్పడాలు చేయాలి.
లామా, అయినా అప్పదలు చేయటం తప్ప నీకు ఇంకేం పనుంది?
అలాగా ఉండు, చెప్తాను చెప్తాను. ఈ అప్పడాలు చేయడం ఏంటో ఏంటో.
ఇప్పుడు మనశ్శాంతిగా ఉందా? కళ్ళు చల్లబడ్డాయా? నీకు నచ్చింది నువ్వు చేస్తుంటావు కదా. ఇప్పుడు మేము ఈ ఇంటి నుంచి బయటికి ఎప్పుడు వెళ్ళిపోవాలో అది కూడా చెప్పేయ్.
అయ్యో అమ్మా, ఎందుకలా మాట్లాడుతున్నావు? మరీ అంత దిగులు పట్టడం మంచిది కాదు. ముందు నువ్వు విషయం చెప్పు, మీ ఇద్దరి గొడవ ముగిసిందా లేదా?
లేదు, మేము మా పుట్టింట్లో 7 రోజులు ఉండొస్తాం. 4 రోజులే. లేదు, 7 రోజులు. 4 కాదు 7. 4 7 4. చాలా తెలివైన వాడిని అనుకుంటున్నారు. మమ్మల్ని ధ్యాస మళ్లించకండి. త్వరగా చెప్పండి, మీరెందుకు ఇలా చేశారు?
అరే నేనేమి చేయలేదు, నేను అసలు తప్పే చేయలేదు. నేనేదో మంచి చేయాలనుకున్నాను, అనవసరంగా ఇరుక్కుపోయాను. అంతా సరి చేయాలని వెళ్ళాను, కానీ పొరపాటున అంతా తారుమారైపోయింది.
పొరపాటు వల్ల కాదు, ఇదే మీ స్వభావం. మీ స్వభావం కారణంగానే మీరెప్పుడూ ఇరుక్కుపోతూ ఉంటారు.
అమ్మంటుందా?
ఏ నేనేమీ మిమ్మల్ని ఏమైనా అనే అధికారం కేవలం అత్తయ్యకి మాత్రమే ఉంటుందా? నాకు మాత్రం లేదా?
అయ్యో శారదా, నువ్వు మీ యుద్ధంలోకి నన్నెందుకు లాగుతున్నావు?
ఇదే ఈ స్వభావమే మిమ్మల్ని ఎప్పుడూ చిక్కుల్లో పడేస్తుంది.
కాదు, స్వభావం కారణంగా కాదు, దురద వల్ల చిక్కుల్లో పడ్డాను.
దురద? మీకు దురదగా ఉందా? నేను ఇప్పుడే వెళ్ళి మందు తీసుకుని వస్తాను.
అరే లేదు లేదు లేదు, నాకేం దురద లేదు, మహారాజు గారికి వచ్చింది. నీకు చెప్పనా మహారాజు గారి దురద ఏమిటో? నేనే స్వయంగా రామకృష్ణ పండితుడే మహారాజు గారి దురద. వారికి నన్ను గోకే వరకు రక్కే వరకు వారికి హాయిగా అనిపించదు. రామకృష్ణ పండితుడిని ఉరికంబం ఎక్కించండి, రామకృష్ణ పండితుడిని సభ నుంచి బయటికి పంపించేయండి, రామకృష్ణ పండితుడిని కారాగారంలో పడేయండి. ఏమన్నా అర్థం ఉందా చెప్పు?
ఇప్పుడు మీరేం చేస్తారు?
నేను కాదు, ముందు మహారాజు గారు ఏం చేస్తున్నారో ఆలోచించాలి. ఎందుకంటే నేను వారి దురదని ఇక్కడున్నాను, అప్పడాలు చేస్తున్నాను. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే మహారాజు గారు అక్కడ ఎవరిని అప్పడం చేస్తున్నారో?
బయటికి పంపించేస్తాము. మేం మీ అందరినీ బయటికి పంపించేస్తాము. అసలు మా రాజ్యంలో ఏం జరుగుతుంది? ఏంటి మీరు ఇలా నిలబడ్డారు? సరిగ్గా నిలబడండి. వెళ్ళండి ఇక్కడి నుంచి, వెళ్ళండి. అందర్నీ బయటికి పంపించేస్తాం మూర్ఖులారా. మహారాణి చిన్నాదేవి, మహారాణి తిరుమలాంబ, ఈరోజు ఉదయం నుంచి మీరిద్దరూ మాకు ఎక్కడ కనిపించనే లేదు. మీరు ఎక్కడ విహరించడానికి వెళ్లారు? ఏమైనా సెలవు తీసుకుని వెళ్లారా ఏమిటి?
మహారాజా, మేము పొద్దున్నుంచి ఇక్కడే ఉన్నాం, మీ వెనకే నిలబడున్నాం.
వెనక ఉన్నారా? వెనకే ఉన్నాము అంటే దీనికి అర్థం ఏమిటి దేవి? మా కళ్ళైతే మాకు ముందే ఉన్నాయి కదా, మాకు వెనక రెండు కళ్ళైతే లేవు కదా. వెనకున్నాయా? చూడండి, మాకు వెనకున్నాయా కళ్ళు?
క్షమించండి మహారాజా, కానీ ఉదయం నుంచి మీ మనసెందుకో బాగున్నట్టు లేదు. మీరు అందరి మీద కోపడుతున్నారు, అందరి పనులోనూ తప్పులు వెతుకుతున్నారు. మహారాజా, అసలేంటి సమస్య?
సమస్య ఉంది, అందుకే మేము ఇలా చేస్తూ ఉండుంటాం కదా. సమస్య ఉంది. ఉదయం మేము పూజ చేసుకోవడానికి కూర్చున్నాము, పువ్వులు కావాలి, కానీ మాకెవరూ పువ్వులు ఇవ్వనే లేదు. మా పూజ అర్చన అసంపూర్ణంగా మిగిలిపోయింది. మా మనసు అప్పటి నుంచి ఏమీ బాలేదు. చెప్పండి, సమస్య ఉంది కదా. పైగా అందరూ మాతో విచిత్రంగా ప్రవర్తిస్తున్నారు. మా మాట ఎవరూ పట్టించుకోవడం లేదు. ఇది మేము అస్సలు సహించలేకపోతున్నాం. ఈ విధంగా రాజ్య కార్యకలాపాలు ఎలా జరుగుతాయి? ఎలా?
మహారాజా.
మహామంత్రి గారు రండి. మేము మీకు ఒక పని అప్పగించాము. ఆ పని ఎంతవరకు వచ్చింది?
ఏం పని మహారాజా?
ఏం పని మహారాజానా? మేం మీకు ఏ పని అప్పగించామో అది కూడా మేమే మీకు చెప్పాలా? మేం మీ మహారాజులమా లేక మీ కింద పని చేసేవాళ్ళమా?
మన సైన్యం కోసం సర్వశ్రేష్ఠులైన ధనుర్ధారులని నియమించాలని మేం మీతో చెప్పాం కదా. ఈ విషయం గురించి తమరు ఏం చేశారు మహామంత్రి?
అవును మహారాజా, మీరు ఇలా ఆదేశించారు. కానీ దాని తర్వాత మీరు మరొకరిని కూడా ఆదేశించారు. ధనుర్ధారుల పోటీని ఏర్పాటు చేయమన్నారు. అందులో నుంచి సర్వశ్రేష్ఠులైన ధనుర్ధారుల్ని ఎంపిక చేద్దామన్నారు.
శ్రేష్ఠులైన ధనుర్ధారులని ఎంపిక చేయాలి, కానీ మామూలు ధనుర్ధారులను కూడా ఎంపిక చేయాలి కదా. దాని సంగతేమిటి? ఏ పని కూడా, ఒక్క పని కూడా మీరు సరిగ్గా చేయడం లేదు మహామంత్రి.
మీరు ఏం దిగులు పడకండి మహారాజా. మీ ఆదేశం ప్రకారం అన్ని ఏర్పాట్లు సమయబద్ధంగా పూర్తి చేస్తాం.
పూర్తి చేస్తాము అంటున్నారు. ఈరోజు మేము ఉదయం పూజ చేస్తున్నాము. మాకు పూజకి పువ్వులు కావాల్సి ఉంది, కానీ మాకు పువ్వులు ఎవరు ఇవ్వలేదు. వెళ్ళి ఇందుకు కారణం ఎవరో తెలుసుకోండి. వారి మా ఎదుటికి రాజ్యసభకి తీసుకొని రండి. మేం వారికి శిక్ష విధిస్తాము.
అలాగే మహారాజా.
అందరినీ బయటికి పంపించేస్తాము.
మాకేం అర్థం కావడం లేదు మహామంత్రి. ఈరోజు ఉదయం నుంచి మహారాజు గారు ఇలా విచిత్రంగానే ప్రవర్తిస్తున్నారు.
మాకు మొత్తం అంతా అర్థమైంది మహారాణి చిన్నాదేవి గారు. ఈరోజు రామకృష్ణ పండితులు గారు మహారాజు గారి దగ్గర లేరు. వారు లేని లోటు బాగా తెలుస్తుంది. అర్థం కావట్లేదు. ఈరోజు రాజ్యసభలో ఏం జరుగుతుందో ఏమో. మహారాజు గారు అందరి మీద కోప్పడుతున్నారు. అయ్యో భగవంతుడా, రక్షించండి.
ఈరోజు విజయనగర రాజసభ ఎంత చక్కగా ఆహ్లాదకరంగా అనిపిస్తుందో. ఎలా అనిపిస్తుందంటే ఏదో పాత రోజులు మళ్ళీ తిరిగొచ్చినట్టుగా అనిపిస్తోంది. ఏమంటారు మహామంత్రి గారు?
మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి.
జై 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 జై. ప్రణామాలు మహారాజా.
ఆచార్య,
చెప్పండి మహారాజా.
మీరు ఒక ప్రశ్నకి సమాధానం చెప్పండి. మేము ప్రతిరోజు ఈ సింహాసనం మీదే ఎందుకు కూర్చోవాల్సి వస్తుంది? మేము ఇక్కడ కూర్చోవడం ఎందుకంత అవసరం?
మహారాజా, అది మీరు విజయనగర రాజ్యానికే మహారాజు. మరి రాజ్యంలోని రాజసింహాసనం మీద మహారాజు గారే కూర్చొని తీరాలి. ఇంకెవరు కూర్చుంటారు?
ఆచార్య, అసలు మీకు ఏమైంది? మేము చెప్పిన దాన్ని మీరు ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నారు? మేం చెప్పిన దానికి అర్థం, మేం ప్రతిరోజు ఈ సింహాసనం మీదే ఎందుకు కూర్చోవాల్సి వస్తుంది? మేము ఇక్కడ రాజు కదా, మరి మా దగ్గర ప్రత్యామ్నాయం ఉండి తీరాలి కదా.
అవునవును, ఉండి తీరాలి మహారాజా. మీకు కూడా ప్రత్యామ్నాయం ఉండి తీరాలి. తమరు ఆదేశించండి. మేం మీకోసం 10-12 వేరువేరు రంగులతో వేరువేరు ఆకారాలతో రాజసింహాసనాలు తయారు చేయమని ఆదేశిస్తాం మహారాజా.
అయితే మీకు ఈ ఆలోచన ముందే ఎందుకు రాలేదు ఆచార్య?
అసలు మీరు ఏం కోరుకుంటున్నారు? మేం వేడుకోవాలా? మీ కాళ్ళు పట్టుకోవాలా? అప్పుడు కానీ ఇక్కడ ఏ పనులు జరగవా ఏమిటి? మీకు కూడా ఏమైనా బాధ్యత ఉంటుందా లేదా ఆచార్య?
ఈరోజు ఇలా నిండు సభలో మొదటిసారి మహారాజు గారు మన ముసలాన్ని తిడుతుంటే భలేగా ఉంది.
నువ్వు చెప్పేది నిజమే బలి. ఈరోజు నిజంగా భలే ఉంది, చాలా శుభదినం.
తమరు ఆసీనులు కండి.
మహారాజా, మేమెలా?
ప్రతిరోజు ఎలా కూర్చుంటారో అలానే ఆచార్య. ఆసీనులు కండి, ఇది మా ఆదేశం. ఆచార్య, మీరు ఎక్కడికి బయలుదేరారు?
సింహాసనం మీద కూర్చోటానికి మహారాజా, మీరే కదా చెప్పారు.
అద్భుతం ఆచార్య, అద్భుతం. రండి రండి, మీరే వచ్చి ఈ సింహాసనం మీద కూర్చోండి. మా ఈ రాజకిరీటం కూడా మీరే పెట్టుకోండి. మీకు రాజ్యాభిషేకం, పట్టాభిషేకం అన్నీ చేయిస్తాము. మీరు ఇక్కడ కూర్చోండి, మేము వనవాసానికి వెళ్ళిపోతాము. అసలు మీకు ఏమైందా ఆచార్య? మీరు మీ స్థానానికి వెళ్ళి కూర్చోండి.
అలాగే అలాగే మహారాజా.
ఈ రోజు ఉదయం నుంచి ఏది సరిగ్గా జరగడం లేదు. ఇంతకీ ఎవరది? మా పూజకి, అర్చనకి, మా దినచర్యకి భంగం కలిగించింది ఎవరు? ఎవరి కారణంగా మాకు పుష్పాలు సమయానికి అందలేదు?
మహారాజా,
వారిని మా సమక్షానికి తీసుకురండి.
ప్రణామాలు మహారాజా.
మహారాజా, ఇతను రమణ. ఉదయం మీ పూజ గదిలో పువ్వులు తెచ్చిపెట్టడం ఇతని బాధ్యత. కానీ ఈరోజు ఇతను తన కర్తవ్యాన్ని నిర్వర్తించలేకపోయాడు.
పుష్పాలు ఎందుకు తీసుకురాలేదు?
ఇందులో నా తప్పేమీ లేదు మహారాజా, నన్ను క్షమించండి. ఈ రోజు పువ్వులు తీసుకొచ్చే సావిత్రి పువ్వులు తీసుకుని మహల్కు రానేలేదు. అందుకే ఈరోజు నేను పూజాగదిలో పువ్వులు పెట్టలేకపోయాను.
సావిత్రిని వెంటనే పిలిపించండి.
ప్రణామాలు మహారాజా.
పుష్పాలు ఎందుకు తీసుకురాలేదు?
మహారాజా, మీకు తెలుసు కదా, నా స్నేహితురాలు సరళ తను ఇక్కడికి చేపలు తీసుకొనొస్తుంది.
తెలుసు తెలుసు. మేం విజయనగర మహారాజులం కదా, మీరేమో మా ప్రజలు కాబట్టి మాకు అందరి పేర్లు జాతకాలు తెలిసి ఉండాలి కదా. మీ స్నేహితురాలు సరళ, మరో స్నేహితురాలు అమల.
అమల కాదు మహారాజా, తన పేరు కమల.
పువ్వులు ఎందుకు తీసుకురాలేదు? సరళ తిందా, సావిత్రి తిందా, ఎవరు తినేశారు?
తినలేదు మహారాజా, వచ్చింది. తను మా ఇంటికి చేపల బుట్ట తీసుకొనొచ్చింది, అక్కడే ఉండిపోయింది. చేపల వాసనకి నేను రాత్రంతా పడుకోలేకపోయాను. తెల్లవారుజామున నిద్ర పట్టింది, అందుకే లేవలేకపోయాను, పువ్వులను కోయలేకపోయాను.
మహారాజా, ఇందులో నా తప్పేం లేదు.
సరళని ప్రవేశపెట్టండి.
నన్ను క్షమించండి ప్రభు.
మీ కారణంగా సావిత్రి పడుకోలేకపోయింది. అందుచేత ఆవిడ రమణకి పువ్వులు ఇవ్వలేకపోయింది. ఇక రమణ మా పూజ గదిలో పువ్వులు పెట్టలేకపోయాడు. మీరు చేసింది తప్పో కాదా చెప్పండి.
ఇప్పుడు చూడండి మేమేం చేస్తాము. చూడండి మా తెలివితేటల శక్తిని.
అలాగే గురువుగారు.
మహారాజా, ఇది సరళ తప్పు కాదు. నిజానికి ఇది తన పన్నాగం.
పన్నాగమా? ఏం పన్నాగం ఆచార్య, వివరించండి.
మహారాజా, విశ్వమంతటికీ తెలుసు పువ్వుల పరిమళం అంటే అందరికీ ఇష్టం, కానీ చేపల వాసన కాదు. పైగా అన్నీ తెలిసి కూడా తను చేపలు తీసుకుని పువ్వులు కోసి ఆమె ఇంటికి వెళ్ళింది. దాంతో చేపల వాసనకి తను పడుకోకూడదని ఆ విధంగా తమరి పూజకి విఘ్నం కలిగించాలి అనుకుంది.
అసలు మీరు ఏమిటి మాట్లాడేది గురుదేవా? మా పూజకి విఘ్నం కలిగిస్తే సరళకి ఏం లాభం కలుగుతుంది? అసలు మీకు ఏమైంది గురుదేవా? ఎలా అయితే సావిత్రి గారికి పువ్వుల వాసనగా నిద్రపడుతుందో, సరిగ్గా అదేవిధంగా సరళాదేవికి చేపల వాసనకి నిద్రపడుతూ ఉండొచ్చు కదా. ఇది వారి స్వభావం. అందరికీ వారి వారి స్వభావం ఉంటుంది కదా, ఉంటుందా ఉండదా?
ఉంటుంది మహారాజా, ఉంటుంది.
గురువుగారు, మీరు మాట్లాడకుండా మౌనంగానే కూర్చుని ఉండండి, లేకపోతే మీ పరువు మొత్తం పోయేలా ఉంది.
అయితే సరళాదేవి, మీరు చెప్పండి, చేపలు తీసుకుని మీరు అక్కడ ఎందుకున్నారు?
ఏం చేయమంటారు మహారాజా, చేపలతోనే మా జీవితం గడుస్తుంది. నేను వాటిని బయట పారేయలేను. అక్కడ ఉండటం తప్పనిసరి అయిపోయింది. ఎందుకంటే చంద్రయ్య రాలేదు కదా. మొత్తం తప్పంతా చంద్రయ్యదే.
మళ్ళీ కొత్తగా ఈ చంద్రయ్య ఎవరు?
అదే ఎడ్ల బండి నడిపే అతను. అతని బండి మీదే నేను తిరిగి వెళ్తూ ఉంటాను. కానీ నిన్న అతను రాలేదు. అందుకే నేను తప్పనిసరి సావిత్రి వాళ్ళింట్లో ఉండాల్సి వచ్చింది ప్రభు.
మీరందరూ మొత్తం అంతా చూశారు, విన్నారు. సభలో మీరందరూ ఎంతో అనుభవం కలవారు, తెలివైనవారు. ఇక మీరే చెప్పండి, అసలు అపరాధి ఎవరు? లేకపోతే మేము మీ అందరినీ సభ నుంచి బయటికి పంపించేస్తాము.